సమరాలు, ఎన్ని స్వప్నాలు, ఎన్నెన్ని త్యాగాలు, ఎన్ని బలిదానాలు. ఎదకోసి ఎగపోసి ఎరుపెక్కిపోయింది ఎగరని ఎగరని జెండా, ఎర్ర కాంతులు చెదిరిపోకుండా విరియని వినివీది మన జెండా, గుబాలించే గులాబీ జెండా. నైజాము సైతాను మూకలను బెదిరించి సంఘమై సింగమై దూకింది, విల్లంబులై వాడి బల్లెంబులై వేడి ఊదర బాంబులై ఒక్క పెట్టున లేచి బురుజులే కునుకంగా కుచ్చుటోపీ కూలి మట్టిలో గరిసింది తెలంగాణ గుండెరాయి జెండా మన కేసీఆర్ అండరా మన జెండా. తెలంగాణ గుండెరా కేసీఆరు మన అపర భగీరథుడురా మనసారు. జై తెలంగాణ. మీ పాటనయై వస్తున్నానమ్మో మా అన్నాలారా, మీ పాదాలకు వందనాలమ్మో మా కలారా. జనక జనారంటూ జనం పాట పాడుకుంటూ, జనక జనారంటూ జనం పాట పాడుకుంటూ మీ పాటనయై వస్తున్నానమ్మో మా అన్నల్లారా, మీ మాటనయై వస్తున్నానమ్మో మా కల్లారా. నన్ను గన్న తల్లులార తెలంగాణ పల్లెలారా, మీ పాదాలకు వందనాలమ్మో మా నాన్నారా, మీ పాటల ఏమన్నానమ్మో మా కలారా.